రాజ్ పర్మిషన్ లేకుండా రాజ్కి ఒక్క మాట కూడా చెప్పకుండా మేనేజర్ సతీష్ ని నీ దగ్గర ఎందుకో పనిలో చేర్చుకున్నావంటూ రాహుల్ పై సుభాష్ మండిపడతాడు. సతీష్ లాంటి అనుభవం ఉన్న మేనేజర్ రాహుల్ దగ్గర ఉండడం కరెక్ట్ అంటాడు రాజ్. నువ్విలా ప్రతిదాన్ని లైట్ తీసుకోవడం వల్లే చిన్నా చితకా కంపెనీలు కూడా మనకు పోటీ వస్తున్నాయి అంటూ సీరియస్ అవుతాడు సుభాష్. రేణుక భర్తని కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి అప్పుకి కాల్ చేస్తాడు. ఎలాగైనా తన్ని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లాలని కళ్యాణ్ అడుగుతుంది అప్పు. దాంతో చెకప్ కోసం వెళుతున్నట్లు ధాన్యలక్ష్మి దగ్గర అబద్ధమాడి బయటికి తీసుకెళ్తాడు కళ్యాణ్. కానీ ధాన్యానికి కొడుకు కోడలిపై అనుమానం వస్తుంది. రాజ్ కావ్యలు కొత్త డిజైన్లు వేస్తుండగా వాటిని ఎలాగైనా కొట్టేయాలని రాహుల్ ప్లాన్ చేస్తాడు. రాజ్ కావ్యలు ఉదయాన్నే గుడికి వెళ్లగా వారిని ఫాలో అవుతాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక డిసెంబర్ 2వ తేదీ 893వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. కావ్యకి తెలివితేటలు ఎక్కువైపోయాయని దాన్ని సైలెంట్ చేయమని దేవుడికి దండం పెట్టుకుంటాడు రాజ్. మీరు బయటికే అన్నారని రాజ్పై సెటర్లు వేస్తుంది. పూజారి గారు వచ్చి కావ్య చేతిలో డిజైన్లు పెట్టి ఆశీర్వదిస్తాడు. గుడిలో నుంచి బయటకు వస్తూ ఉండగా కావ్య కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే రాజ్ ఆమెను పట్టుకుంటాడు. ఆసుపత్రికి వెళదామని రాజ్ ఎంత చెప్పినా కావ్య వినిపించుకోదు. అప్పుడప్పుడు ఇలా అవుతుందని డాక్టర్ గారు ముందే చెప్పారు కదా అని అంటుంది కావ్య. నీది తగ్గిపోయే ప్రాబ్లమా? మనం మర్చిపోయినా నీకున్న సమస్య ఇలా గుర్తు చేస్తూనే ఉంటుంది అని రాజ్ మండిపడతాడు. నీకోసం నవ్వుతూ బ్రతుకుతున్నాను కానీ ప్రతిరోజు ఒక గంటలా గడుస్తోంది అని బాధపడతాడు. నా మాట విని అబార్షన్ చేయించుకోనుంటే ఈ రోజు నీ పరిస్థితి ఇలా ఉండేదా అని ఆవేదనగా అంటాడు రాజ్. బిడ్డను కనాలని అన్నావు, బిడ్డని కళ్లారా చూడాలని నన్ను నిస్సహాయుని చేశావు అని ఫైర్ అవుతాడు. నన్ను బ్రతికించుకోవడానికి బిడ్డను చంపడమేంటి అని ప్రశ్నిస్తుంది కావ్య. వీరిద్దరి మాటలు విన్న పంతులు గారు ఏం జరిగిందని అడుగుతాడు. ఆడపిల్లకు గర్భం అనేది ఆ దేవుడిచ్చిన వరం, దాన్ని కాలదనుకుంటున్నావు అని పంతులు గారు ఫైర్ అవుతారు. ఎంతో మంది బిడ్డలు లేని వాళ్లు అమ్మాని పిలిపించుకోవడం కోసం ఎంత ఆశపడుతున్నారో తెలుసా అని అంటాడు. పరిస్థితులు బాగాలేవని పుట్టే బిడ్డను కాదనుకోవద్దని పంతులు గారు హితవు పలుకుతారు. బిడ్డను కాదనకపోతే నా భార్య నాకు దూరం అవుతుంది అనంటాడు రాజ్. తన కడుపులో ఉన్న బిడ్డ ఈ లోకాన్ని చూసిన క్షణం తన భార్య చనిపోతుందని, ఆ దేవుడు తనకు భార్యనో బిడ్డనో ఎవరో ఒక్కరినే తేల్చుకోమని కండిషన్ పెట్టాడని ఆవేదనగా చెప్తాడు రాజ్. భార్య కావాలంటే బిడ్డ దక్కదు, బిడ్డ కావాలంటే భార్య దక్కదు అనంటాడు. ఇలాంటి సమస్యే తన కూతురుకొచ్చిందని, డాక్టర్లంతా తల్లో బిడ్డో ఒక్కర్నే కాపాడగలమని అన్నారని, 6 నెలల పాటు ఇంటిల్లిపాది ఆ దుర్గామాతని నమ్ముకుని భయంతో బతికామని, కాని ఆ దేవుడే పరిష్కారం చూపించాడని పంతులు గారు చెప్తారు. ఆ అమ్మవారే నాకు దారి చూపించింది, తల్లిని బిడ్డను ఇద్దరిని క్షేమంగా కాపాడుకోగలిగామని చెప్తాడు. కేరళలో దీనికి వైద్యం ఉంది. అలప్పి దగ్గర అడవిలో సింధూర అనే చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో వరసిద్ధి ఆచార్యులు వారు ఈ సమస్యకు ప్రకృతి వైద్యం అందించారు అని పంతులు గారు చెప్తారు. తన కూతుర్ని అక్కడికి తీసుకెళ్లగా ఆ ఆచార్యుల వారు మూలికా వైద్యంతో గర్భసంచిని పిండానికి అనుకూలంగా మార్చి బిడ్డకి తల్లికి ఏ ప్రాణహాని లేకుండా చేశారని, ఒక్కసారి అమ్మాయిని కేరళకి తీసుకెళ్లమని రాజ్తో చెప్తాడు.
సైన్స్ టెక్నాలజీల వల్ల కానిది ప్రకృతి వైద్యం చేయగలదని నమ్మండి అని అంటాడు. ఖచ్చితంగా నా భార్యని తీసుకువెళ్తాను అని అంటాడు రాజ్. ఇలాంటి అవకాశం వస్తుందని, ఈ సమస్యకు పరిష్కారం ఉంటుందని నేను అనుకోలేదు. వెంటనే కేరళ వెళతాం అని అంటాడు. మనం అనుకున్నది జరగకపోతే ఎలా అని ప్రశ్నిస్తుంది కావ్య. డాక్టర్లే మా వల్ల కాదని తేల్చేశారు. అలాంటిది ఈ వైద్యం వల్ల ఓ దారి దొరుకుతుందేమో చూద్దాం అని అంటాడు రాజ్. ఈ వైద్యం వల్ల నాకేదైనా జరిగితే అని ప్రశ్నిస్తుంది కావ్య. ఇంట్లో వైద్యం కోసం వెళుతున్నామని చెప్పొద్దని రాజ్తో అంటుంది. స్వరాజ్ కంపెనీకి బిజినెస్ చేసే క్లయింట్స్ ని ఆఫీస్కు రప్పించిన రాహుల్ ఆ కంపెనీ ఇచ్చేదానికంటే ఎక్కువ మార్జిన్ ఇస్తానని ఎరవేస్తాడు. మిమ్మల్ని నమ్మి స్వరాజ్ కంపెనీని వదిలేసి మీకోసం ఎందుకు బిజినెస్ చేయాలి అని అడుగుతారు క్లయింట్స్. మీ డిజైన్స్ ఎలా ఉన్నాయో తెలీదు, మార్కెట్లోకి వెళితే రెస్పాన్స్ ఎలా ఉంటుందో తెలీదు. స్వరాజ్ కంపెనీలో కావ్య డిజైన్స్ కి ఓ బ్రాండ్ ఉంది, వాటిని వదిలి మీ దగ్గరికి రాలేం అని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్లకు మనం ఇచ్చిన ఆఫర్ నచ్చక కాదు, మన డిజైన్స్ మీద నమ్మకం లేక వెళ్ళిపోయారు. అవే డిజైన్లు మన దగ్గరకొస్తే చాలు అని మేనేజర్తో అంటాడు రాహుల్. కావ్య వేసిన డిజైన్లను శృతికిస్తాడు రాజ్. ఈ కొత్త డిజైన్లు మార్కెట్లోకి రిలీజ్ చేసే వరకు బయట వ్యక్తులకు తెలియకూడదని శృతికి చెప్తుంది కావ్య. మేం బయటకెడుతున్నాం, వారం రోజుల పాటు సెక్యూరిటీ టైట్ గా ఉండాలని ఆర్డర్స్ వేస్తాడు రాజ్. అపర్ణ ధాన్యలక్ష్మిలు తీసుకొచ్చిన కాఫీ టీలు బాగోకపోవడంతో సుభాష్ ప్రకాష్ వారిని విసిగిస్తారు. మా ప్రాణాలెందుకు తీస్తారు అని అపర్ణ ధాన్యం మండిపడతారు. ఇకపై మీ ఇద్దరికీ ఆ ప్రాబ్లం లేదని, నాన్న బాబాయిలు తిరిగి ఆఫీస్కెళ్తారని రాజ్ కావ్యలు చెప్పడంతో అంతా షాక్ అవుతారు. నేను కళావతి కేరళ వెళుతున్నాం అని రాజ్ అంటుండగా అంతలోనే రాహుల్ వచ్చి కేరళ టూర్ క్యాన్సిల్ చేయడం కుదురుతుందా అని అడుగుతాడు. దాంతో రాజ్ కావ్య ఇద్దరు షాక్ అవుతారు. ఏం జరిగిందని రాజ్ అడగగానే తాను కొన్ని డిజైన్లు వేయించానని, ఆఫీస్కొచ్చి అవి ఎలా ఉన్నాయో చూసి చెప్తే బావుంటుంది అని అంటాడు రాహుల్. ఇప్పుడు ఆ కంపెనీ నీది, ఏ నిర్ణయమైనా నీదే అని అంటాడు రాజ్. రేపటి నుంచి వారం రోజుల పాటు నాన్న బాబాయ్ ఆఫీస్కెళ్తారు అని రాజ్ అనడంతో సుభాష్ ప్రకాష్ షాక్ అవుతారు. వారం కాకపోతే నెల రోజులు తిరిగి రండి, నా కొడుకుల్ని ఆఫీస్కి పంపిస్తాను అంటుంది ఇందిర. ఖాళీగా ఉండి నా కోడళ్ళని విసిగిస్తున్నారు అంటూ సుభాష్ ప్రకాశంలపై ఫైర్ అవుతుంది ఇందిర. మీరు కేరళ నుంచి తిరిగొచ్చేలోపు స్వరాజ్ గ్రూప్ నా కాళ్ల కింద ఉంటుంది అని మనసులో అనుకుంటాడు రాహుల్. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.